నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోకి కొంచెం లోతుగా వెళ్తున్నాం. ముఖ్యంగా నాల్గవ అధ్యాయం 5వ శ్లోకం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, చాలా కీలకమైన శ్లోకం అది.
మన దగ్గరున్న సమాచారం ప్రకారం అంటే ఈ శ్లోకం జ్ఞానభేదం ఇంకా బహుజన్మలు అనే రెండు ముఖ్యమైన భావనల గురించి చర్చిస్తోందని తెలుస్తోంది.
నిజమే. పునర్జన్మ సిద్ధాంతం, అలాగే భగవంతుడికి జీవుడికి ఉన్న జ్ఞానంలోని తేడా రెండూ ఇందులో స్పష్టంగా కనిపిస్తాయి.
అవును. మరి కృష్ణుడు అర్జునుడికి అసలు ఏం చెప్పాడు? దాని వెనక ఉన్న ఆ లోతైన అర్థమేమిటో కొంచెం విడమర్చి చూద్దాం.
సరే, ప్రారంభిద్దాం.
తప్పకుండా. సరే, ముందుగా ఆ శ్లోకం చూద్దాం.
బహూనీమే వ్యతీతాని జన్మాని తవచార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వెత్థి పరంతప. 5.
అంటే స్థూలంగా ఓ అర్జునా, అంటే పరంతపా, నీకు ఇంకా నాకు ఎన్నో జన్మలు గడిచిపోయాయి, అవన్నీ నాకు తెలుసు, కాని పరంతపా నీకు తెలియవు అని శ్రీకృష్ణుడు అంటున్నాడు.
అవును. ఇక్కడ మొదటగా మనకు కనిపించేది బహుజన్మలు, అంటే చాలా జన్మలు.
అవును.
కృష్ణుడు, అర్జునుడు ఇద్దరూ గతంలో ఎన్నోసార్లు జన్మించారు అని ఈ శ్లోకం చాలా స్పష్టంగా నిర్ధారిస్తోంది.
ఓ,
ఇది మన భారతీయ తత్వశాస్త్రంలో ముఖ్యమైన పునర్జన్మ సిద్ధాంతానికి గట్టి ఆధారమన్నమాట. ఆత్మ ఒక శరీరం తర్వాత ఇంకో శరీరం తీసుకుంటుంది అనే భావన.
నిజమే. ఇద్దరికీ అనేక జన్మలున్నాయనడం అది ఒక విషయం. కాని ఇక్కడే అసలు ఆసక్తి మొదలవుతుంది.
చెప్పండి.
ఆ జన్మల గురించిన జ్ఞానంలో ఇంత పెద్ద తేడా ఎందుకుంది? అదే నాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
మీరు సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. అదే జ్ఞానభేదం. చూడండి, శ్రీకృష్ణుడు ఏమంటున్నాడు? తాన్యహం వేద సర్వాణి.
అంటే అవన్నీ నాకు తెలుసు అని.
ఖచ్చితంగా. ఆయనకు కేవలం తన గత జన్మలే కాదు, అర్జునుడి జన్మలు, ఇంకా చెప్పాలంటే సకల జీవుల జన్మలు కూడా తెలుసు. అన్నీ గుర్తున్నాయి.
అన్నీనా?
అవును. ఇది ఆయన సర్వజ్ఞత్వాన్ని సూచిస్తోంది. ఆయన దైవత్వం, ఆయన కాలానికి అతీతుడు అనే విషయాన్ని ఇది తెలియచేస్తోంది.
అంటే ఆయన జననం మనలా కర్మబంధాల వల్ల కాదు అంటారా?
సరిగ్గా చెప్పారు. ఆయన జననం కర్మఫలితం కాదు, అది కేవలం ఆయన సంకల్పం. దాన్ని లీలావిలాసం అంటారు. అంటే ఒక దైవిక క్రీడలాంటిది. కాలానికి అతీతుడు కాబట్టే ఆ జ్ఞాపకాలన్నీ అవి చెక్కు చెదరకుండా ఉంటాయి.
మరి అర్జునుడి విషయం, కృష్ణుడికి అంత దగ్గరవాడు, గొప్ప భక్తుడు కదా?
అవును, అయినా సరే.
అయినా గుర్తులేదా? ఎలా మర్చిపోతాడు?
అందుకే కృష్ణుడు చాలా స్పష్టంగా చెప్పాడు, నత్వం వెత్థ పరంతప, అంటే కాని నీకు తెలియదు అని.
అర్జునుడు గొప్ప యోధుడు, భక్తుడు, అన్నీ నిజమే. కాని ఆయన ఒక జీవాత్మ. అంటే మనలాగే పరిమితులున్న ఒక ఆత్మ.
జీవాత్మ అంటే?
అంటే సాధారణ జీవుల్లాగా మాయ ప్రభావానికి లోనవుతాడు. ఈ మాయ అంటే ప్రకృతి శక్తి. అది మనకు భ్రాంతి కలిగిస్తుంది.
ఓ, మాయవల్లనా?
అవును, మాయ ప్రభావం వల్ల కాలం గడిచే కొద్దీ ఆ గత జన్మల జ్ఞాపకాలనేవి అవి మరుగున పడిపోతాయి. పుట్టుకా చావుల చక్రంలో ఇది చాలా సహజం. ఇది జీవుల జ్ఞానం ఎంత పరిమితమో చూపిస్తోంది.
అంటే అర్జునుడు ఎంత గొప్పవాడైనా భగవంతుడితో సమానం కాదని కూడా ఇది స్పష్టం చేస్తోందన్నమాట.
ఖచ్చితంగా, అదే ముఖ్యమైన తేడా.
మరి ఇంత కీలకమైన విషయాన్ని, ఆ జ్ఞానంలో ఉన్న తేడాను, ఆ కురుక్షేత్ర యుద్ధభూమిలో అంత గందరగోళంలో చెప్పాల్సిన అవసరమేమొచ్చిందంటారు? ఆ సందర్భానికి దీనికి సంబంధమేమిటి?
ఆ సందర్భం చాలా చాలా ముఖ్యం. చూడండి, అర్జునుడు తీవ్రమైన మానసిక సంఘర్షణలో ఉన్నాడు. యుద్ధం చెయ్యాలా వద్దా అని.
అవును, బంధువులను చంపాల్సొస్తోందని బాధపడుతున్నాడు.
సరిగ్గా ఆ సమయంలో కృష్ణుడు ఈ మాట చెప్పడం ద్వారా తన అసలు స్వరూపాన్ని ప్రకటిస్తున్నాడు. నేను నీ స్నేహితుడిని, నీ రథసారథిని మాత్రమే కాదు, నేను కాలానికి అతీతుడైన అన్నీ తెలిసిన పరమాత్మను అని అర్జునుడికి నమ్మకం కల్పిస్తున్నాడు.
అంటే తన మాటలకు బలం చేకూర్చడానికా?
అవును, దానివల్ల అర్జునుడిలో కృష్ణుడి మాటల పట్ల విశ్వాసం పెరుగుతుంది. గీతోపదేశానికి ఒక ప్రామాణికత వస్తుంది. ఈ మాటలు చెప్పేది సామాన్యుడు కాదు, పరమాత్మ అనే భావన కలుగుతుంది.
ఇంకా
ఇక నొక్కి చెప్తుంది. అది అర్థమైతేనే కదా భగవంతుడిపై శరణాగతి భావం పెరుగుతుంది.
నిజమే. కాబట్టి ఈ ఒక్క చిన్న శ్లోకం పునర్జన్మలు నిజమని చెప్పడమే కాకుండా భగవంతుడి అనంతమైన జ్ఞానానికి, జీవుల అల్పమైన పరిమితమైన జ్ఞానానికి మధ్య ఎంత పెద్ద తేడా ఉందో ఆ అగాధాన్ని స్పష్టంగా చూపిస్తోంది.
అవును, సరిగ్గా చెప్పారు. ఈ జ్ఞానభేదమే శ్రీకృష్ణుడి సర్వోన్నత స్థానాన్ని, ఆయన ఉపదేశం యొక్క ప్రాముఖ్యతను మనకు తెలియజేస్తుంది. ఆయన్ను గురువుగా ఎందుకు స్వీకరించాలో చెబుతుంది.
అంటే ఆయన మాటలు మామూలువి కావు, అవి సార్వకాలిక సత్యాలు అని నమ్మడానికి ఇదొక బలమైన కారణమనమాట.
అవునవును, మన పరిమితులను మనం గుర్తించి ఆ దివ్య జ్ఞానం కోసం ప్రయత్నించాలి అనే ఒక స్ఫూర్తిని కూడా ఇస్తుంది ఇది.
చాలా లోతైన విశ్లేషణ. వినేవారికి కూడా ఆలోచించడానికి ఇక్కడొక విషయం ఉంది అనిపిస్తోంది.
తప్పకుండా.
ఈ గత జన్మల గురించి మనకు తెలియకపోవటం, అంటే వాటిని గుర్తుంచుకోలేకపోవటం, ఇదొక రకంగా మనకు పరిమితి లాంటిదే కదా?
అవును, జీవుడికి అది పరిమితే.
అయితే ఈ అజ్ఞానం, ఈ మర్చిపోవటం ప్రస్తుత జీవితాన్ని మరింత ఏకాగ్రతతో, లేదంటే గత జన్మల భయాలు, బంధాలు లేకుండా స్వేచ్ఛగా గడపడానికి ఏవైనా సహాయపడుతుందేమో. ఇదొక వరం లాంటిదా?
ఆ
అది చాలా ఆసక్తికరమైన ప్రశ్న.
ఒకవేళ ఆ పాత జ్ఞాపకాలన్నీ మనకుంటే మన జీవితం ఎలా ఉండేది? దీని గురించి శ్రోతలు కూడా ఆలోచించవచ్చు.
అంటే ఒకవైపు టెక్నాలజీ, మరోవైపు ఆధ్యాత్మికత. ఎలా కలుపుతున్నారో చూద్దాం. ముందుగా IT training సంగతేంటి?
వీళ్ళు ఉచిత IT శిక్షణ అందిస్తున్నట్టు తెలుస్తోంది. అదే మెయిన్ పాయింట్ అనుకుంటా.
ఉచితంగానా? అది చాలా బాగుంది కదా. మరి ఏ ఏ రంగాల్లో ఇస్తున్నారు ఈ శిక్షణ?
లిస్ట్ కొంచెం పెద్దగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే ఏఐ.
ఏఐలో కూడా స్పెసిఫిక్గా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. జనరేటివ్ ఏఐ, ఏఐ ఏజెంట్లు, ఏజెంటిక్ ఏఐ డెవలప్మెంట్, ఇవన్నీ కొత్తవి కదా. వీటితో పాటు data science, cloud computing, cyber security.
Okay, అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కవర్ చేస్తున్నారన్నమాట.
అంతేకాదు, business analyst, scrum master, Salesforce admin, software testing ఇలాంటి రోల్స్కి కూడా ట్రైనింగ్ ఉంది.
కమ్యూనికేషన్ స్కిల్స్, బిజినెస్ స్కిల్స్ గురించి కూడా మెన్షన్ చేశారు. స్టార్టప్ల మీద కూడా కోర్సులున్నాయా?
అవును, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ లాగా ప్లాన్ చేసినట్టున్నారు. అంటే టెక్నికల్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్, బిజినెస్ నాలెడ్జ్ కూడా అన్నమాట.
దీని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
సహజంగానే IT మార్కెట్లో ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది కదా. సో ఆ స్కిల్స్ నేర్పించి ఉద్యోగ అవకాశాలు పెంచడం, లేదంటే కెరియర్ మారాలనుకునే వాళ్ళకి హెల్ప్ చేయడం, లేదా ఉన్న స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడానికి కూడా. బిగినర్స్ నుంచి ఎక్స్పర్ట్స్ దాకా అందరికీ ఉపయోగపడేలా ఉండాలనేది వాళ్ళ ప్లానేమో.
సరే, ఇది IT శిక్షణ గురించి. ఇక రెండోది ఆ భగవద్గీత పాడ్కాస్ట్. అదే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. భగవద్గీత సత్యయోగ.
అవును, 2020లో మొదలుపెట్టారట ఈ పాడ్కాస్ట్. దీని వెనుక ఒక స్టోరీ కూడా చెబుతున్నారు.
స్టోరీ అంటే?
అంటే ఆ పాడ్కాస్ట్ సృష్టికర్తకు శ్రీ మహావిష్ణువు నుంచి ఆదేశం అందిందని, ఆ కారణంగానే ఈ విశ్లేషణ చేస్తున్నట్లుగా సమాచారంలో ఉంది.
ఓ, అలాగా. ఇది చాలా విలక్షణంగా ఉంది. మరి ఎవరు చేస్తున్నారు ఈ విశ్లేషణ?
భావిన్ మరియు సోనా అని ఇద్దరు పేర్లు ఉన్నాయి. వాళ్ళు విశ్లేషిస్తున్నారట.
వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుందంటున్నారు? ఏదైనా ప్రత్యేకత ఉందా?
వాళ్ళు వృత్తిపరమైన గురువు శైలి, అంటే ఒక ప్రొఫెషనల్ గురువు స్టైల్ ఫాలో అవుతున్నారని ఉంది. అంటే చాలా క్లియర్గా, పాజిటివ్గా, ఒక ఎక్స్పర్ట్ చెప్పినట్టు ఉంటుందన్నమాట.
సరే, ఈ IT training గురించి గానీ, భగవద్గీత పాడ్కాస్ట్ గురించి గానీ ఇంకా తెలుసుకోవాలంటే ఎలా? కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. యుఎస్ఏ నంబర్ ఇచ్చారు, +1 929 451 0615. India number కూడా ఉంది, +91 95509 49947.
వెబ్సైట్ కూడా ఉందనుకుంటా.
ఆ, ఉంది. అదే ముఖ్యం. https://techeduhub.com. ఈ వెబ్సైట్ అడ్రస్ చాలాసార్లు ప్రస్తావించారు.
ఓకే, techeduhub.com.
అవును, అక్కడ ఇంకా ఎక్కువ వివరాలు దొరకొచ్చేమో.
మొత్తానికి TechEduHub అనేది ఒకవైపు hitech skills, AI, data science లాంటివి, మరోవైపు భగవద్గీత లాంటి ప్రాచీన జ్ఞానం, రెండింటినీ ఒకే చోట చేర్చటం అనేది మనం చూస్తున్నాం.
నిజమే, ఇది చాలా యునీక్ కాంబినేషన్.
ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది కదా. అంటే ఈ ఆధునిక టెక్నాలజీ యుగంలో రాణించడానికి కావలసిన స్కిల్స్ నేర్చుకుంటూనే జీవితానికి ఒక అర్థాన్ని, మార్గాన్నిచ్చే సనాతన జ్ఞానాన్ని కూడా తెలుసుకోవడం. ఈ రెండింటినీ వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అవును, టెక్నికల్ నాలెడ్జ్కి స్పిరిచువల్ అండర్స్టాండింగ్కి మధ్య ఏదైనా సంబంధం ఉందా? ఒకటి ఇంకొక దానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్నలొస్తాయి సహజంగా.
దీని గురించి మనం ఇంకాస్త ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రెండింటినీ సమన్వయం వాళ్ళు ఎలా సాధిస్తున్నారో తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఈరోజు మన పరిశీలనలో తెలిసిన విషయాలు ఇవి. వాళ్ళ వెబ్సైట్ మళ్ళీ ఒకసారి చెప్తాను: https://techeduhub.com.
సరే, TechEduHub గురించి ఈ వివరాలందించినందుకు ధన్యవాదాలు.
techeduhub.com. Online కార్యక్రమం విన్నందుకు శ్రోతలకు కూడా ధన్యవాదాలు.